హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు మీకు చెప్పబోయే resipe గులాబ్ జామున్ అండి. దీనికి కావాల్సిన ingredients M T R gulab jamun mix అండి. ఇది వచ్చేసి వన్ సిక్స్టీ గ్రామ్స్ ప్యాక్ అండి. నేను ఎప్పుడూ ఎంటీఆర్ గులాబ్ జామున్ మిక్సే వాడతాను. ముందు నెక్స్ట్ వచ్చేసి ఇలాచి త్రీ అండి, పాలు ఫిఫ్టీ ఎంఎల్, షుగర్ వచ్చేసి హాఫ్ కేజీ తీసుకోవాలండి, five hundred grams. Next water half litre, oil deep ఫ్రైకి సరిపడా అండి. బాల్స్ వేయించుకోవాలి కదా మనం, దానికోసం డీప్ ఫ్రైకి సరిపడా. నెక్స్ట్ వచ్చి ఎమిటీ బౌల్ ఒకటి తీసుకుందాం. నెక్స్ట్ కడాయి అండి డీప్ ఫ్రైకి ఒకటి, షుగర్ సిరప్కి ఒక ప్యాన్ అండి. ఇది కొంచెం వెడల్పాటిది పెట్టుకుంటే బాల్స్ వేసుకోవాలి కదండి, కొంచెం వెడల్పాటిది తీసుకోవాలి. నెక్స్ట్ మనం మిక్స్ చేసుకుందాం. గులాబ్ జామున్ పౌడర్ తీసుకొని చపాతీ పిండిలా కలుపుకుందామండి. మొత్తం వేసేస్తున్నాను ప్యాకెట్లోది. వేసేసి ఇందాక పాలు తీసుకున్నాను కదండి, ఇప్పుడు ఆ పాలుని ఇందులో వేసేసి కొంచెం మొత్తం వేసేస్తున్నాను. పాలు మొత్తం పోసేస్తున్నాను అందులో ఫిఫ్టీ ఎంఎల్ పోసేసుకొని కొంచెం పిండికి పాలు స్ప్రెడ్ చేయాలండి. ఇలా కలిపేసుకొని నెక్స్ట్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ అండి, వాటర్ కూడా యాడ్ చేస్తాను. చపాతీ పిండిలా కలుపుకోవాలి కదా, అందుకే ఇంకొంచెం ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ యాడ్ చేస్తున్నాను. చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా కలుపుకుంటే బాగుండిద్దండి. నేను కొంచెం సాఫ్ట్గానే కలుపుతున్నాను. ఇలా మొత్తం పట్టించేసి చపాతీ పిండి టైప్లో, అంటే చపాతీ పిండి కన్నా కొంచెం స్మూత్గా మొత్తం కలిపేసుకోవాలండి. ఇదిగోండి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన మిశ్రమాన్ని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలండి, వెంటనే చేయకూడదు. హాఫ్ అన్ అవరు ఒక క్లాత్ని తడిపేసి ఈ పిండి పైన వేసుకోవాలండి. ఆ క్లాత్ పిండేయాలి, వాటర్ మొత్తం పూర్తిగా ఇలా పిండేసుకోవాలి. పిండేసుకున్న క్లాత్ని వేయాలండి. ఇలా వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వదిలేయాలండి. అలా ఇలా ఉంచేసి నెక్స్ట్ హాఫ్ అన్ అవర్ తర్వాత మన పిండి ఇలా ఉందండి. దీన్ని కొంచెం మళ్ళీ కలుపుకోవాలి. కలుపుకొని బాల్స్ చేసుకోవాలండి దీన్ని.
ఇలా కలిపేసుకొని కొంచెం కొంచెం మిశ్రమాన్ని తీసుకొని రెండు చేతులకి మధ్యలో పెట్టుకొని గట్టిగా ప్రెస్ చేసుకుంటూ బాల్స్ చేసుకోవాలి. బాల్స్ చేసుకోవాలండి. అలాగా మొత్తం అదే విధంగా పిండిని ప్రెస్ చేసుకుంటూ నీట్గా రౌండ్ షేప్లో పగుళ్ళు ఏమీ లేకుండా గట్టిగా ప్రెస్ చేస్తే పగుళ్ళు రావండి. చూసారు కదా, ఇంకొంచెం పగుళ్ళు ఉందండి, మళ్ళీ ప్రెస్ చేసుకొని చేస్తున్నాను. ఇలా మొత్తం పిండిని బాల్స్ చేసేసుకోవాలి. నాకు బాల్స్ చేయడానికి చాలా టైం పడుతుందండి, అందుకే నేను ముందు బాల్స్ చేసి రెడీగా ఉంచుకుంటాను. గట్టిగా ప్రెస్ చేసుకుంటూ చేసుకుంటున్నాను మొత్తం బాల్స్. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇలా మొత్తం పిండిని బాల్స్ చేసేసుకోవాలి. కొంచెం కొంచెం తీసుకోవాలండి, గట్టిగా పిండి మొత్తం అదే విధంగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూనే చేయాలండి బాల్స్. ఇలా మొత్తం నీట్గా చేసేసుకోవాలి. కొంచెం కొంచెం తీసుకుంటూ అదేవిధంగా మొత్తం బాల్స్ చేసుకొని తర్వాత మనం ప్రాసెస్ స్టార్ట్ చేసుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ ఇలా ఇదే విధంగా మొత్తం బాల్స్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. దానికోసం ఒక కడాయి డీప్ ఫ్రై కండి. నెక్స్ట్ ఇంకొక వెడల్పాటి ప్యాన్ తీసుకున్నాం కదండి, అది షుగర్ సిరప్కి షుగరు పోసేద్దామండి, half K G. Next half litre water తీసుకున్నాను కదండి, అవి కూడా ఈ షుగర్ సిరప్ షుగర్లో వేసేద్దాం. వాటర్ కూడా పోసేస్తున్నానండి. పోసేసి కింద స్టవ్ వెలిగించి ఉంచానండి. నెక్స్ట్ వచ్చేసి మనం డీప్ ఫ్రైకి ఆయిల్ ఈ కడాయిలో పోసుకుందామండి. నాకు ఈ ఆయిల్ సరిపోయినట్టు అనిపించట్లేదు, ఇంకొంచెం తీసుకుంటాను. బాల్స్ మునగాలి కదండి, అందుకే ఆయిల్ ఇంకొంచెం తీసుకుంటున్నా.
ఆయిల్ పోసానండి. నెక్స్ట్ అదిగోండి ఆ అంచు వరకు తీసుకున్నాను, ఒక రెండు అంగుళాలు కళాయిలో రెండు అంగుళాలు తీసుకున్నానండి ఆయిల్. నెక్స్ట్ షుగర్ సిరప్ ఎలా ఉందో చూద్దాం. కొంచెం కొంచెం కరుగుతుందండి ఇప్పుడే. దీంట్లో గరిటె పెట్టి తిప్పితే ఇంకా ఫాస్ట్గా కరుగుతుందండి. గరిటె పెట్టి తిప్పాలండి, అప్పుడు ఇంకా ఫాస్ట్గా మనకి షుగర్ కరుగుతుంది. షుగర్ అంతా ఒక ఫైవ్ మినిట్స్కి ఇలా కరిగిపోయిందండి. ఇందులో మనం ఇందాక త్రీ ఇలాచీ తీసుకున్నాం కదా, అవి కచ్చా పచ్చాగా దంచానండి. ఆ ఇలాచీని షుగర్లో వేసేస్తున్నాను. కరిగిన వెంటనే వేసేయాలండి. ఫైవ్ మినిట్స్కి మొత్తం కరిగిపోయింది, వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇలా ఉంచుదామండి. ఆయిల్ కొంచెం వేడెక్కిందండి, కొంచెం లైట్గా వేడెక్కితే సరిపోతుందండి. మనం ఇంద బాల్స్ చేసుకున్నాం కదా, అవి ఒక్కొక్కటిగా స్లోగా ఈ ఆయిల్లో వదలాలండి. ఇలా అన్నీ వేసేసుకొని కళాయిలో సరిపడా వేసేసుకొని గరిటె పెట్టకండి ఫస్టే. అవి అన్నీ ఇంకొద్దిసేపటికి పైకి తేలుతాయండి. అప్పుడు కొంచెం తిప్పుకుంటే పై పైన సరిపోతుంది. ఫస్ట్ గం గరిటె పెట్టకూడదు, అవి పైకి వచ్చాక మాత్రమే పెట్టాలి. మొత్తం పైకి వస్తున్నాయి కదా, నేను చిన్న బాల్స్ వేసాను కదా, అవి పెద్దగా అయ్యాయండి. స్లో ఫ్లే ఫ్లేమ్లోనే చేసుకోవడం వల్ల లోపల ఉన్న పిండి కూడా మొత్తం ఉడికిపోతుందండి. పచ్చి అనేది మనకి ఎక్కడ పచ్చిపిండి అనేది ఎక్కడ తగలదు. ఇలా మొత్తం అన్నీ వచ్చేసాయి కదండి పైకి. ఇప్పుడు గరిటె తీసుకొని కొంచెం పైన మాత్రమే ఇలా ఇలా తిప్పుతూ లో పై పైన తిప్పుతూ ఉండాలండి. పై పైనే తిప్పాలండి, లోపల వరకు తిప్పకూడదు. ఇలా దొర్లిస్తూ ఉండాలి. అప్పుడు ఈక్వల్గా కాలుతాయి అన్ని వైపులా. చూసారు కదా, నేను చిన్న చిన్న బాల్స్ చేస్తే ఎలా ఉబ్బాయో ఇప్పటికే. ఇంకా వా ఆ షుగర్ సిరప్లో వేస్తే ఇంకా కొంచెం పెద్దగా అవుతాయండి. ఇలా స్లోగా మొత్తం తిప్పుకోవాలి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి, పూర్తి బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఇప్పుడు కొంచెం ఫ్లేమ్ కొంచెం పెంచు పెంచుకోవచ్చండి ఇలా పైకి వచ్చాక బాల్స్. మరీ ఎక్కువ ఫుల్ ఫ్లేమ్లో కాదు, కొంచెం ఆ ఫ్లేమ్లోకి పెట్టుకొని తిప్పుతూ ఉండాలి. తిప్పుతూనే ఉండాలండి, లేకపోతే ఒకవైపు కాలి ఒకవైపు కాలకుండా అలానే ఉంటాయి. ఇలా తిప్పేసేయాలి, తిప్పుతూనే ఉండాలండి బాల్స్. నాకైనా కొంచెం అక్కడక్కడ పగుళ్ళు వచ్చాయండి. టెన్ మినిట్స్కి ఇలా ఏగిపోయాయండి, పూర్తి బ్రౌన్ కలర్లో వచ్చేసాయి. ఇంకొంచెం ఏగనిస్తానండి, ఒకవైపే కొంచెం లైట్ కలర్లో ఉంటున్నాయి. ఇలా వేయించేసుకోవాలి మొత్తం. ఇక ఏగిపోయాయండి ఇవన్నీ. కొంచెం పెద్ద గరిట నూనె ఒరిగే గరిటలో వేస్తున్నానండి. కొంచెం మన షుగర్ సిరప్ ఎలా ఉందో చూసుకుందాం. ఈ గరిటలో ఇలా ఉంచేసుకుందాం, ప్లేట్లో పెట్టుకొని ఇలా ఉంచుకుందామండి. నెక్స్ట్ మన షుగర్ సిరప్ ఇలా కరిగిపోయిందండి, మొత్తం ఉడకబట్టింది కదండి. కొంచెం కలర్ కూడా చేంజ్ అయింది. ఇప్పుడు మనం గరిటలోది కొంచెం షుగరు ఇలా తీసుకున్నప్పుడు కొంచెం జిగురు టైప్లో చేతులు కొంచెం అంటుకుంటూ ఉండాలండి. చూసారు కదా, అలా అలా ఉండాలండి. అప్పటి వరకు కరగనిచ్చేసి మనది షుగర్ సిరప్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక టెన్ మినిట్స్కి ఇలా కరిగిందండి. నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసి గులాబ్ జామున్స్ ఇందాక తీసుకున్నాం కదండి, పక్కన పెట్టాం. వేయించుకొని వాటిని షుగర్ సిప్ సిరప్లో వేసేసేయాలండి. వేసేసుకొని స్లోగా అటు ఇటు దొర్లించాలండి. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ఇంకా అవుతాయండి, అవి కూడా సేమ్ ప్రాసెస్లో ఇలా ఏం చేసుకొని ఇందులో యాడ్ చేస్తున్నాను. చేశానండి మొత్తం. ఇక ఇదిగోండి, ఫస్ట్ యాడ్ చేసినవి బాగా ఉబ్బాయి షుగర్ సిరప్ పీల్చుకొని. ఇలా ఫైవ్ మినిట్స్ వదిలేస్తే ఇవి కూడా కొంచెం షుగర్ సిరప్ పీల్చుకొని పెద్దగా అవుతాయండి. ఇలా కొంచెం దొర్లిచ్చాలండి, అటు ఇటు దొర్లిస్తే ఈక్వల్గా షుగర్ సిరప్ పీల్చుకుంటాయి. ఇంతేనండి మన గులాబ్ జామున్ తయారీ. ఓకేనండి, thank you. ఇలా తీసు ఇలా చేసుకున్న దాన్ని సర్వ్ చేసుకుందామండి ఒక గిన్నెలో. అసలు ఎలా ఉందో టేస్ట్ చూద్దాం. మొత్తం పీల్చేసుకుంటున్నాయండి ఆల్మోస్ట్ ఆల్. ఇలా నెక్స్ట్ ఇదిగోండి, ఇలా రెడీ అయిపోయాయి. ఇలా తినడానికి రెడీగా ఉన్నాయి. ఇక ఇప్పుడు నేను టేస్ట్ చేస్తానండి గులాబ్ జామ్. నాకు చాలా ఇష్టం అండి గులాబ్ జామ్ అసలు.
చూసారుగా ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో, లోపలంతా ఏమీ పచ్చిపిండి ఏమీ లేకుండా మొత్తం ఉడికిపోయింది. స్వీట్ కూడా సరిపోయిందండి. షుగరు షుగర్ కూడా వాటర్ టైప్లో ఏమీ లేకుండా కొంచెం బాగుంది చూడండి. ఓకేనండి, thank you.